తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. మనలో చాలా మంది లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది పారాయణం చేయాలంటే ముందుగా ఎలా చదవాలో తెలుసుకోవాలి, ఆ పారాయణము ఎలా పడితే అలా చదివితే మంచిది కాదు, నెగిటివ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది అని చెప్పి కొన్ని కొన్ని వీడియోస్ ద్వారా మనం విన్నాం. నాకు అనిపించింది అసలు ఎలా చదవాలో ముందుగా మనం తెలుసుకుంటే దాన్ని బట్టే మనం వెళ్తాం కదా అని. నిజంగానే తప్పు చదివితే అమ్మవారు మనల్ని శిక్షిస్తుందా, కరెక్ట్గా చదివితే మనం ఎప్పుడు సంతోషంగా ఉంటామా, అసలు మనకి ఇంకా జీవితంలో పరీక్షలే రావా అని వీటిపైన కూడా చాలా వీడియోస్ చేస్తున్నా. అయితే నేను ఇలా సెర్చ్ చేస్తున్న క్రమంలో లలితా పరివార్ అనేటువంటి ఒక సంఘం నాకు ఇలా కనపడిందండి. వారిలో ప్రత్యేకంగా ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ఆ సంఘాన్ని స్థాపించిన వారు Aruna Peri గారు. వారు ఉచితంగా ఆన్లైన్లో లలితా పారాయణం నేర్పిస్తూ ఉన్నారు. వారు ఉండేది ఎక్కడో రాయపూర్లో, కానీ దేశ విదేశాల్లో ఎక్కడున్నా సరే మనం ఇక్కడ తెలుగు వారైనా ఎక్కడ వారైనా నేర్చుకోవచ్చు అనమాట. చాలా చక్కగా అక్షరం అక్షరం నేర్పిస్తూ ఉన్నారు ఓపికగా ఆన్లైన్లోనే అది కూడా. అందుకనే ఒకసారి వారికి సంప్రదిస్తే ఒకసారి రండమ్మా ఇలా మాట్లాడదామంటే ఆ రాయపూర్ నుంచి మన కోసం హైదరాబాద్ వచ్చారు. నా ఎదురుగుండా కూర్చున్నారు. ఆవిడ శ్రీ విద్య ఉపాసకురాలు, లలితా పరివార్ ఏదైతే చెప్తున్నానో ఆ ఫౌండర్, అలాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కూడా. ఎంతోమందికి ఇలా నేర్పించారు, దగ్గర దగ్గర 10,000 మందికి పైన నేర్పించారు. ఇప్పుడు నాకు కూడా అనిపించింది నేను నేర్చుకోవాలి, మీకు చెప్పాలని. సో వారిని ఆహ్వానించాం. మన ముందున్నారు Aruna Peri గారు, వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మ. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నేను సిద్ధమైపోయాను. మీరు ఆన్లైన్లో చక్కగా నేర్పిస్తూ ఉన్నారు.
<laughs>
నేను కొన్ని వీడియోస్ అవి చూశానమ్మా, చాలా ఓపికగా మీరు చెప్పటం అవన్నీ కూడాను.
ఆ! ఆ! ఆ!
నేను జాయిన్ అవ్వాలి అని అనుకున్నాను, కానీ ఫస్ట్ అసలు చెప్దాం ఏంటి అని అనిపించింది.
అవును.
ముందుగా అసలు లలిత సహస్రనామం ఏ విధంగా చదవాలమ్మా, దీనికంటూ నియమాలు ఉన్నాయా, ఉంటే అవి ఏంటి వివరించండి.
అమ్మ తప్పకుండాను. చాలా మంచి ప్రశ్న వేశారు. లలితా సహస్రము అంటే లలిత అమ్మవారి యొక్క 1000 నామములు. సహస్రము అంటే 1000 నామములు. ఇది అసలు మనం షార్ట్లో చూసుకుంటే లలిత అమ్మవారు తన సభలో తనలోంచి 8 శక్తుల్ని తీసుకొచ్చింది. వశిన్యాది దేవతలు అంటారు. వశిని, కామేశ్వరి, మోదిని, విమలే, అరుణే, జైని, సర్వేశ్వరి, కౌళిని, యనమండుగురు దేవతల్ని తన శక్తులు అనమాట. వారికి ఆదేశించింది, మీరు స్తోత్రం చెయ్యండి అని ఆదేశించింది. ఎప్పుడైతే వారు స్తోత్రం చేయడం మొదలుపెట్టారో వాళ్ళ నోటంపట వాళ్ళ శ్రీముఖం నుంచి 1000 నామములు వచ్చాయి. ఆ 1000 నామములే ఈ లలితా సహస్రనామములు. ఎప్పుడైతే వాళ్ళు అక్కడ స్తోత్రం చేశారో అక్కడ ఉన్న బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి అమ్మవారి దగ్గర చెప్తున్నారు, అమ్మా ఇది నామములు అన్నారు మీరు, ఈ నామముల్లో ఎంత పవర్ ఉందంటే ఆ పవరు మేమే తట్టుకోలేకపోతున్నాము, ఇంత పవర్ఫుల్ నామములు, ఇది నామములు కాదు ఇది మంత్రములు, ఈ మంత్రములు వెనకాల చాలా రహస్యం ఉంది అంటే అమ్మవారు అంటుంది ఇది నిజము, ఈ మంత్రములు మంత్రస్వరూపంలో ఉన్న నామములు, దీని వెనకాల చాలా రహస్యం ఉంది.
మీరందరూ కూడా ఇప్పుడు పఠించి పూర్తి భూప్రపంచం అంతా కూడా మీరు దీన్ని వ్యాపింపజేయాలి అని ఆవిడ ఆదేశించింది.
మీకు చెప్పాలని.
అప్పుడు అక్కడి నుంచి ఆ బ్రహ్మాది దేవతల దగ్గర నుంచి మన ఋషులు, అక్కడ అప్పుడున్న ఋషులు, ఆ ఋషుల నుంచి అలా గురు పరంపరంగా మన వరకు ఈ లలితా సహస్రం వచ్చింది.
ఎంత అదృష్టవంతులమో మనం.
చాలా అదృష్టవంతులు అమ్మా.
కానీ ఈ పారాయణం అనేది ఈ సమయానికే చేయాలని ఏమన్నా ఉంటుందా అమ్మా?
లేదమ్మా, అలా ఏమీ లేదు. లలితా సహస్రం అనేది మనం భక్తితో ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఏ టైం ఉంటే. కానీ ఆ టైం కొంచెం కేటాయించుకుని వేరేగా ఒక చోట కూర్చుని చక్కగా పారాయణ అంటేను నేర్చుకునేటప్పుడు ఎక్కడ ఎప్పుడైనా పర్వాలేదు. పారాయణ చెయ్యాలి అనుకుంటే చక్కగా ఒక చోట మనం అమ్మవారి దగ్గర లేకపోతే వేరే రూములోనో కూర్చుని నేను ఇవాళ పారాయణ చేస్తాను అనుకుని పూర్తి 1 నుంచి 183 శ్లోకాలు చదివి అప్పుడు లేవండి. అది పారాయణతో కౌంట్ అవుతుంది. కొంతమంది చాలామంది నడుస్తూ నడుస్తూ లేకపోతేనేమో ఎవరైనా వచ్చారని మధ్యలో లేచిపోయి ఇవన్నీ చేస్తూ ఉంటారు. అది పారాయణలో కౌంట్ రాదు. మీరు మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు. పారాయణ అనేది ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకును.
కంటిన్యూగా అలా చదువుకోవాలి.
ఎవరైనా వచ్చినా కూడా మీరు డిస్టర్బ్ అవ్వకూడదు. అయితే అది పారాయణలోకి రాదు.
మరి ఎలా చదవాలో చెప్తారా అమ్మ నాకు?
అమ్మ తప్పకుండా. లలితా అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
మీకంటే పుస్తకం అవసరం లేదు, ప్రతిదీ కంఠస్థమే, అమ్మవారి అనుగ్రహం అది. ఎలా వివరించండి.
చూడండమ్మా, లలితా సహస్రము చదివే విధానము అందరికంటే ముందు లలితా సహస్రం చదివేందుకు చాలామంది భయపడతారమ్మా. మనకి కొంతమంది మన పెద్దలు అంటే మన కొంతమంది గురువులు లాంటి వాళ్ళు, మీరు లలితా సహస్రం తప్పు చదివితే మీకు ఇది జరుగుతుంది, అది జరుగుతుంది అని చాలా భయపెట్టేస్తున్నారు. ఆ భయం కొద్దీ లలితా సహస్రము, లలితా అమ్మవారు ఏమిటి, ఆ తత్వం ఏమిటి అని తెలుసుకోవట్లేదు, చదవడానికి ధైర్యం చూపించట్లేదు.
నిజమమ్మా అది.
అలాంటి పరిస్థితిలో మేము ఈ 4 ఏళ్ల ఈ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా వాళ్ళలో ఉన్న భయాన్ని పోగొడుతూ వాళ్ళకి చక్కగా లలితా సహస్రం ఎలా నేర్పాలి, ఎలా చదవాలి అని మేము నేర్పడం ప్రయత్నించాము.
చెప్తున్నారు.
ఇందులో భయం పడకూడదమ్మా, ధైర్యం ఎక్కువ. అమ్మవారు, అమ్మ అంటే మాతృ. మనం చిన్న చిన్న తప్పులు చేసినా కూడా ఆవిడ క్షమిస్తుంది. ఆ భావనతో మనం చేస్తే కనుకైతే తప్పకుండా మనకి మంచి జరుగుతుంది. ఈ భయాన్ని పోగొట్ట భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి వశ్య భయాపహ అమ్మవారు చెప్తుంది. ఆవిడ భక్తికి ప్రియం పొందుతుంది. అలాగే ఏ భక్తితో మనం చేస్తామో భక్తికి వశం అయిపోతుంది. భక్తి వశ్య భక్తి గమ్య, మనకి ఏదైతే కావాలో ఆ గమ్యానికి తీసుకెళ్తుంది. భయాపహ, మనలో ఉన్న భయాన్ని ఆవిడ పోగొడుతుంది.
పోగొడుతుంది.
ఎప్పుడైతే భయం పోగొడుతుందో మనం అమ్మవారికి భయపడటం ఎందుకు చెప్పండి? ఏం పర్వాలేదమ్మా, ఇవాళ నాకు ఈ తప్పు వచ్చింది, రేపు ఈ తప్పు రాకుండా నేను కరెక్ట్ చేసుకుంటాను. మనం కరెక్ట్ చేసుకునేది మనలోనే కదమ్మా ఉంది.
కానీ కావాలని ఇవాళ తప్పు చేసి మనం కరెక్ట్ చేసుకోకుండా మనం ఎందుకు చేసుకోవాలని ఆలోచించకుండా కరెక్ట్ చేసుకోవాలి అని మనం ఒకటి మనసులో పెట్టుకోవాలి.
అనుకోవాలి.
అదే మేము క్లాసెస్లో చెప్తాము. ఇప్పుడు లలితా పరివార్ ద్వారా మాకు రోజు మార్నింగ్ 11 o'clock నుంచి 5 o'clock వరకు క్లాసెస్ నడుస్తూ ఉంటాయి.
ఆహా!
ఒకటి లలిత ఒకటే కాదు, సౌందర్య లహరి, శివానంద లహరి, విష్ణు సహస్రము, భగవద్గీత, రామాయణము.
ఇవన్నీ నేర్పిస్తారమ్మా?
పిల్లలకైతే రామాయణం నేర్పుతున్నామమ్మా, పిల్లలకి చాలా అవసరము. రామాయణంలో చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవాలి వాళ్ళు. రాముడు అంటే ఏమిటి, రావణుడు అంటే ఏమిటి, లక్ష్మణుడు అంటే ఏమిటి, త్యాగం ఎలా చేస్తారు, ఇవన్నీ పిల్లలకి తెలియాలి. అలా పిల్లలకి ఇప్పుడు లలితా సహస్రంకి వచ్చేసరికి ఇందులోనమ్మా లలితా సహస్రము చదివే ఒక పద్ధతి ఉంటుంది.
ఇలా అన్నీ నేర్పిస్తున్నారు. మరి
ప్రతి లైన్లోనూ కొన్నింటలో 3 నామాలు ఉండొచ్చు, కొన్నింటలో 5 నామాలు ఉండొచ్చు, కొన్నింటలో ఒక నామం ఉండొచ్చు. ఆ నామములు ఎలాగైతే మనకు అలా అక్కడ ఉందో, ఆ లైన్లో ఉందో దానిని, ఆ నామాన్ని మనం అక్కడ అలాగే చదవాలి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తొలి శ్లోకం చూసుకుంటే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, అక్కడ 3 నామాలు ఉంది.
శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి.
ఆ 3 నామాలు అనమాట. ఆ 3 నామాలకి కాస్త శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి.
సింహాసనేశ్వరి.
ఎప్పుడైతే ఇది చదువుతామో మన లోపలికి ఆ భావన వచ్చేయాలి. అమ్మా శ్రీమాత, ఆ భావన రావాలి. అమ్మా శ్రీ మహారాజ్ఞి, అమ్మా నువ్వు రాణిలా ఉన్నావు అమ్మా, మమ్మల్ని అందరినీ పాలించడానికి నువ్వు మమ్మల్ని అందరినీ చక్కగా చూసుకుంటున్నావు అమ్మా, ఒక తల్లిలాగా. శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, చక్కగా మమ్మల్ని అందరినీ పాలిస్తూ మళ్ళీ లయం కూడా నువ్వే చేసుకుంటున్నావు.
ఈశ్వరి.
ఆ భావన మనలో వచ్చేయాలన్నమాట. అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు తత్వం మనకు కనిపించిపోవాలి. ఆ భావనతో ఎప్పుడైతే చదువుతామో అది మనకు ఫలిస్తుంది. తర్వాత ఈ లలితా సహస్రంలోనమ్మా ఒక నామం ఉండే నామాలు ఉన్నాయి. ఎక్కడి నుంచి అంటే మనకి రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక, ఇవన్నీ ఒక సింగిల్ నామములు. అక్కడ మధ్యలో బ్రేక్ చేయకూడదు.
బ్రేక్ చేయకూడదు.
చాలా మంది ఏం చేస్తారంటే మధ్యలో బ్రేక్ చేసి దీర్ఘాలు తీసేస్తారు. అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత, అమ్మవారి యొక్క నుదురు అష్టమి చంద్రుడిలా ఉన్నాడు అని ఆ నామం తలుచుకున్న వెంటనే ఇది గుర్తొచ్చేయాలి. అక్కడ అష్టమి చంద్ర విభ్రాజ అని దీర్ఘం తీస్తారు. దీర్ఘం తీసేసరికి అది మీనింగ్ మారిపోతుంది. ఇలాంటివి చాలా నామాలు ఉన్నాయి. మధ్యలో దీర్ఘాలు తీయడం కానీ బ్రేక్ చేయడం కానీ చెయ్యకు, అవి తెలుసుకోవాలి.
అవి తెలుసుకోవాలి.
అది మేము నేర్పుతాము. అమ్మ ఇక్కడ ఇలా పలకాలి. అలాగే కొన్ని చాలా ఇంపార్టెంట్ నామాలు ఉన్నాయి, తప్పి చదివితే దాని మీనింగ్ మారిపోయి అమ్మవారిని నిందిస్తున్నట్టు అవుతుంది.
అమ్మవారి స్తోత్రం చేస్తున్నామంటే అమ్మవారిని స్తుతిస్తున్నాము.
స్తుతిస్తున్నా.
అదే నామం తప్పు చదివితే అమ్మవారిని నిందిస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 51వ నామము, 51వ నామం చూడండి. దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత.
దూరా చిత.
అక్కడ దుష్ట దూర ఒక నామము, దురాచార శమని ఒక నామము. కానీ చాలా మంది అమ్మ ఇక్కడ దురాచార శమని అలా చదువుతారు.
విడదీస్తారు.
అంటే అక్కడ ఏంటవుతుంది, దురాచార శమని అన్న దానికి అర్థం ఏంటంటే మనలో ఉన్న దురాచారాలని అమ్మవారు తీసేస్తుంది అని మనం స్తుతిస్తున్నాం అమ్మవారిని.
దురాచార శమని అని కలిపి చదవాలి.
దురాచార శమని, మనలో ఉన్న దురాచారాలని ఆవిడ తీసేస్తుంది, తీసేయమని ప్రార్థిస్తున్నాము. అదే విడతీస్తే దురాచార అంటే అమ్మవారిని, అమ్మ నువ్వు దురాచారురాలు, నింద, అక్కడ అమ్మవారి యొక్క నింద జరుగుతోంది.
శమని. అమ్మో అలా అనకూడదు.
శమని తర్వాత తీసుకొస్తున్నారు, ముందు దురాచార, అది చాలా తప్పు. ఇలాంటివి చాలా ఉన్నాయమ్మా, కలిపి చదవాలి.
కలిపి ఉన్న పదాలు కలిపి ఉన్నట్టుగానే చదవాలి.
అలా చదివితే మనకి ఆ ఫలితం దక్కుతుంది. మీరు 999 నామాలు చాలా బాగా చదివారు, ఈ ఒక్క నామం తప్పు చదివారు, మీకంతా ఆ మిగిలిందంతా కూడా ఫలితం దక్కదు. అమ్మవారు మనల్ని పనిష్మెంట్ ఇవ్వదు, ఏమి చెయ్యదు మనకి. కానీ మనం ఇంత కష్టపడి ఇంత చదివిన తర్వాత అమ్మవారిని మనం ప్రార్థిస్తున్నాము, అమ్మ మాకు చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంచు అని. ఇంత చదివిన తర్వాత ఆ తప్పు చదివితే ఆ ఫలితం దక్కదు, అంతకంటే ఏం కాదు. భయపెడుతున్నారు అందరూను.
చాలా మంది నమ్మో శిక్షిస్తుంది, నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది ఖచ్చితంగా అనే మాట విన్నాం చాలా చోట్ల.
అవునమ్మా, లేదమ్మా, అస్సలు నెగిటివ్ ఎఫెక్ట్ ఉండదు.
అలా ఉంటుందా అసలు?
కానీ మనం తెలుసుకుని ఈ లలితా సహస్రం అనేది గురుముఖంగా నేర్చుకోవాలి. గురువు మీకు చెప్తారు, ఇది ఇక్కడ కరెక్టు, ఇది ఇక్కడ రాంగు.
ఒకవేళ చక్కగా నేర్చుకోవాలనుకుంటే ఎన్ని రోజుల్లో వస్తుందమ్మా?
మాది 2.5 months పడుతుంది మాకు నేర్పడానికి. ఈ లలితా సహస్రం నేర్పడానికి 2.5 months మేము చదివిస్తాం అనమాట. నేర్పడం అంటే చెప్పేయడం కాదు. చాలామంది చూడండి, ఇప్పుడు బోల్డ్ అని ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. చాలామంది మా దాంట్లో జాయిన్ అయిన వాళ్ళు అక్కడ సాటిస్ఫైడ్ లేక ఇక్కడ జాయిన్ అవుతున్నారు.
వచ్చారు.
అంటే వాళ్ళు ఏంటంటే చెప్పేస్తారు, చెప్పుకుంటూ వెళ్ళిపోయి మీరు ప్రాక్టీస్ చేసుకోండి అంటారు. మేము అలా కాదు, మేము వాళ్ళందరి చేత క్లాసులోనే చదివిస్తాము. మా మెంటర్స్ ఎంత మంచి మెంటర్స్ అంటే ప్రతిదీ క్లాస్ గంట క్లాసు,
ఎంతమంది చెప్తారమ్మా మొత్తం ఇవి?
మొత్తం 15 మంది మెంటర్స్, వేరు వేరు క్లాసెస్లో వేరు వేరు మెంటర్, ప్రతి క్లాస్కి ఇద్దరు ఉంటారు, అడ్మిన్ మెంటరు అందరూ చూసుకుంటూ ఉంటారు.
చెప్తూ ఉంటారు.
సో మేము చెప్తాం అన్నమాట, ఇక్కడ తప్పు, ఇది ఇలా చదవకండి అమ్మా, ఇలా చదవండి అమ్మా, వాడికి వచ్చే వరకు చెప్తాము.
ఇలా చదువుకోవాలి.
3-4 టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
మీ దగ్గర ఏ ఏజ్ వాళ్ళు నేర్చుకుంటున్నారమ్మా?
ఇప్పుడు ప్రస్తుతము అంటే 16 years above వాళ్ళందరూ ఉన్నారు. పెద్దవాళ్ళు కూడా అన్నమా 70 years above వాళ్ళు కూడా ఉన్నారు.